హాయ్ వివాస్, మొన్న రిలీజ్ అయిన కొత్త కన్నప్ప మూవీకి పాత కృష్ణరాజు గారి కన్నప్ప మూవీకి మధ్య డిఫరెన్స్ ఏంటో తెలుసుకుంటే, అసలు బోయవాడైన కన్నప్ప స్వచ్ఛమైన తెలుగు ఎక్కడ మాట్లాడగలడు? ఆ పర్ఫెక్షన్ చూపించలేదు మన కొత్త కన్నప్ప మూవీలో. మంచు విష్ణు స్వచ్ఛమైన తెలుగు డైలాగ్స్ వాడేశాడు అనమాట. కానీ పాత కన్నప్ప కృష్ణరాజు గారి మూవీలో కృష్ణరాజు కన్నప్పగా చేశాడు కదా, మొదటి నుంచి ఆయన ఒక బోయవాడు కావడంతో స్వచ్ఛమైన తెలుగు డైలాగ్స్ ఉండవన్నమాట. చాలా బోయ్ వాళ్ళు తెలుగు నేర్చుకుంటే ఎంత మొరటిగా మాట్లాడతారో అలా మన కృష్ణరాజు గారి డైలాగ్స్ కూడా సినిమా చివరి వరకు కూడా అలాగే ఉండేవన్నమాట. కానీ చివరిలో కన్ను అర్పిస్తాడు కదా శివలింగానికి కన్నప్ప, అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమైనప్పుడు అప్పుడు వీళ్ళు అజ్ఞానం నశించి జ్ఞానదీపం వెలిగినప్పుడు ఈయన సంస్కృత పదాలతో పార్వతీ పరమేశ్వరులను ఎంతగానో కీర్తిస్తాడు. అది క్లైమాక్స్ లో జరుగుతుంది. అంతవరకు స్వచ్ఛమైన తెలుగు భాష మాట్లాడలేడు కన్నప్ప. స్వామి అనాల్సింది సామి అంటాడు, బువ్వ అంటాడు. ఇలా గ్రామీణ నేపథ్యంలో నిరక్షరాస్యులు ఎలా మాట్లాడతారో అలాంటి డైలాగులు కృష్ణరాజు గారి దగ్గర చేపించారనమాట. అప్పుడు డైరెక్టర్ అంత పర్ఫెక్షన్ చూపించారు. కానీ ఈ కొత్త కన్నప్ప మూవీలో మాత్రం మంచు విష్ణు గారు పూర్తిగా స్వచ్ఛమైన తెలుగు డైలాగులు పెట్టేయడము కాస్త న్యాచురాలిటీని తగ్గించింది. ఆ రెండవ అతి పెద్ద నాకు అనిపించింది పెద్ద మిస్టేక్ ఎక్కడ కనపడిందంటే శివలింగం. కొత్త కన్నప్ప మూవీలో శివలింగం చాలా డల్లుగా కనపడిందండి, పర్ఫెక్షన్ కనపడలేదు. ఎందుకంటే శివలింగం పైన ఉండే సర్పాలు కానీ ఆ ఆకారం కానీ అంత పర్ఫెక్షన్ గా ఆధ్యాత్మిక పరంగా వైబ్రేషన్ వచ్చే కనపడే విధంగా కనపడలేదు, జీవకాలు కనపడలేదు. కానీ పాత కన్నప్ప మూవీలో శివలింగాన్ని చూస్తే ఎంత గొప్పగా ఉంటుందంటే నిజంగానే శివుడే, శివలింగం కూడా ఒక నిజమైన క్యారెక్టరా అన్నట్టుగా ఉండేదన్నమాట. ఇద్దరి మధ్య కన్నప్ప మధ్య కన్నప్ప శివలింగంతో మాట్లాడతాడు కదా, మనకు అనిపిస్తుంది నిజంగానే ఇంకో క్యారెక్టర్ శివలింగం అన్నంత జీవకాలు ఉట్టిపడుతుంది, ఆధ్యాత్మిక చింతన ఫీలింగ్స్ అన్ని మనకు కలుగుతాయి. కానీ ఇందులో ఒక మున్సిపల్ పార్క్ లో ఏదో ఒక విగ్రహాన్ని డల్లుగా పెట్టేసి దాంతో ఆరాధించినట్టుగా కన్నప్ప మూవీ చూపించారు. అది నాకు అంతగా పర్ఫెక్షన్ కనపడలేదు. ఎనీవే ఎలా ఉన్నప్పటికీ సినిమా సూపర్ హిట్ అయింది. చాలా మంది ఏమంటున్నారంటే, చాలా మంది ప్రభాస్ ఉండడం వల్ల సినిమా హిట్ అయిందని, కొద్ది మంది మంచు మనోజ్ మా మంచు విష్ణు వల్ల సినిమా హిట్ అయిందని అంటున్నారు. కొద్ది మంది ఏమంటున్నారంటే కథ బలం ఉండడం వల్ల, కథ గొప్పది కాబట్టి కథ వల్ల సినిమా హిట్ అయింది అంటున్నారు. మరి మీరేమంటున్నారో కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. జై హింద్, జై భారత్, ఓం నమ శివాయ.